యుద్ధమే వస్తే ఏ విధంగా స్పందించాలో భారత్ ఆర్మీకి, నేవీకి, ఎయిర్ ఫోర్స్కి తెలుసు. కానీ ప్రజలకి ఇంకా దాని మీద అవగాహన లేదు. కాబట్టి ప్రజల్ని అవగాహన పరచాలని అన్ని రాష్ట్రాలకి, కేంద్రపాలిత ప్రాంతాలకైతే కేంద్రం ఒక హెచ్చరిక జారీ చేసింది, ఒక సూచనలు అయితే ఇచ్చింది. బుధవారం రోజు మాక్ డ్రిల్ నిర్వహించాలని చెప్పింది. అందరూ అందులో విద్యార్థులు కావచ్చు, పోలీసులు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అదే అందరికీ అప్రమత్తం చేసే విధంగా ఏ విధంగా ఉండాలో మాక్ డ్రిల్ నిర్వహించి నేర్పించాలి. తద్వారా ప్రజలకు కూడా అవగాహన కల్పించాలని అయితే కేంద్ర ప్రభుత్వం సూచించింది. అదేంటంటే గగనతల దాడుల గురించి హెచ్చరించే సైరన్ల వ్యవస్థ పనిచేసేలా చూడాలని, ఇతరత్ర స్వీయ రక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాలని కేంద్ర హోంశాఖ సోమవారం అన్ని రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని సమాయత్తం చేసేందుకు ఈ నెల 7న అంటే బుధవారం రోజు రేపు మాక్ డ్రిల్ నిర్వహించాలని కోరింది. అధికారులతో పాటు సివిల్ డిఫెన్స్ వార్డెన్లు, వాలంటీర్లు, హోంగార్డులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, నెహ్రూ యువ కేంద్రాలు, కళాశాలలు, పాఠశాలల విద్యార్థులను దీనిలో భాగస్వాములు చేయనున్నారు. శత్రుదాడి జరిగినప్పుడు స్వీయ రక్షణతో పాటు విద్యార్థులు, యువకులు ఎలా స్పందించాలో అవగాహన కల్పించాలని హోంశాఖ తెలిపింది. వైమానిక దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలి, ప్రజలు ఆందోళనకు గురి కాకుండా వారికి ఎలాంటి సూచనలు చేయాలి, సైరన్ ఇచ్చి ఎలా అప్రమత్తం చేయాలనే అంశంపై మాక్ డ్రిల్ చేయాలని పేర్కొంది. కీలకమైన కర్మాగారాలు, ఇతర వ్యవస్థల్ని బయటికి కనిపించనివ్వకుండా చేయగలగడం, హుటాహుటిన ప్రజల్ని తరలించే మార్గాలను సిద్ధం చేయడంపై ప్రణాళికల్ని తాజాపరచాలని సూచనలు చేసింది. సంక్లిష్ట సరికొత్త సవాళ్లు ఎదురవుతున్న తరుణంలో పౌర రక్షణ సన్నద్ధత పూర్తి స్థాయిలో ఉండాలని పేర్కొంది. బంకర్లు, కందకాలను శుభ్రపరచుకోవాలని కూడా తెలిపింది. ఇప్పటికే పాకిస్తాన్ అణుబాంబి బూచి చూపి మేకపోతు గాంభీర్యాన్ని అయితే ప్రదర్శిస్తుంది, తాటాకు చప్పుళ్ళు అయితే చేస్తుంది. ఏదైనా సరే ప్రజలను కూడా అప్రమత్తంగా చేసి యుద్ధానికి సన్నద్ధమయ్యేటప్పుడు కొంచెం ప్రజలు అప్రమత్తంగా ఉంటే ఎటువంటి ప్రాణ నష్టం జరగదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటారు, అవగాహనతో ఉంటారు. కాబట్టి ఇది ఎప్పటికైనా పనికి వస్తుంది. ఈరోజు యుద్ధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రజలైతే అవగాహనతో ఉండాలి. కాబట్టి ఈ యొక్క మాక్ డ్రిల్ అయితే నిర్వహిస్తున్నారు. కానీ పాకిస్తాన్పై భారత్ విరుచుకుపడే సమయం అయితే ఆసన్నమైంది. మనం విరుచుకుపడతాం కాబట్టి అది కూడా ఒకటో రెండు బాంబులు వేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజల్ని అప్రమత్తం ఉంచితే మంచిదని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచన. ఖచ్చితంగా లోపైకారంగా అయితే మోదీ గారు అయితే ఖచ్చితంగా ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఏదో ఒకటి చేసే వరకు అయితే నిద్రపోరు ఆయన. ఇప్పటికే నదులన్నీ ఎండిపోతున్నాయి, ఖరీఫ్ పంట కూడా అక్కడ వాళ్ళకి మొదలవుతుంది. ఈ సమయంలో నీరు లేకపోతే పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితులు అక్కడ రైతులు ఉన్నారు. ఇప్పుడు ఈ యుద్ధం కనుక వస్తే మొత్తం పాకిస్తాన్ ఆర్థికంగా దిగజారిపోతుంది. మన దగ్గర ఉన్నటువంటి నిల్వలు ఏవైతే డబ్బు ఉందో ఆ డబ్బు సరిపోయే విధంగా అయితే యుద్ధం చేస్తారు. దానివల్ల ప్రజలపై ఆర్థిక భారం పడకుండా కూడా ప్లాన్ చేస్తున్నారు.